Where is Kaleshwaram case? Pi. ఫోన్ ట్యాపింగ్ issue government నీదే, ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసేసి పాత్రదారులు అయితే అరెస్ట్ చేశారు, సూత్రధారుని చర్యలు తీసుకోవచ్చు కదా. పాయ్. సిఎంఆర్ మిల్లింగ్ పెద్ద కుంభకోణం, దాదాపు వెయ్యి రెండు వేల కోట్ల కుంభకోణం, దాన్ని కూడా పాయ్. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయినప్పుడల్లా ఇద్దరు ముగ్గురు ఎమ్మటి తీసుకొని పోతాడు, లెఫ్ట్ రైట్ ఎవిడెన్స్ అన్నమాట. కానీ ఈసారి మాత్రం ఒక్కడే పోయిండు, గుర్తుందా లేదా? ఒక్కడే పిలిచారు. సోనియా గాంధీ దగ్గర పోయినప్పుడు సోనియా గాంధీ చాలా మంది పిలవటానికి పోయింది అనుకో, పిలవటానికి పోలే, పిలిచిండ్రు. కానీ సోనియా గాంధీ వీరికి ఒక అక్షింతలేసిండ్రు. రామాయణంలో లక్ష్మణ రేఖ లాగా ఆయన చుట్టూ ఒక సోనియా రేఖ గీయటం జరిగింది. నువ్వు కేసులు గీసులు అనుకో, ఆల్రెడీ మా డీలు బీఆర్ఎస్ పార్టీతో అయింది, మీరు ఎక్కువ కేసులు పోవద్దు, వాడికి జోలి పోతే నీ పదవికే ముప్పు అంటే పాపం ముఖంతా మార్చుకొని రావటం జరిగింది. ఈ రోజు క్లియర్ గా ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం సిబిఐకి సెంట్రల్ గవర్నమెంట్ కు తీసుకునే హక్కు ఉంది. రేవంత్ రెడ్డి రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి BJP పార్టీలో ఇప్పటికే మా ముఖ్య అతిథి గారు లక్ష్మణ్జీ గారు డిమాండ్ చేయడం జరిగింది. BJP పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. నెంబర్ వన్, వెంటనే సూత్రధారుల్ని కూడా మీరు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. నెంబర్ టూ, ఇది కేవలం రాష్ట్రానికి సంబంధించిందే కాదు, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన అంశం కాబట్టి కేంద్రం ఉన్నటువంటి సిబిఐకి వెంటనే ఈ కేసును రిఫర్ చేయాలి. నెంబర్ త్రీ, గతంలో బిఎల్ సంతోష్ మీద అక్రమైన కేసు పెట్టిందో దాన్ని పూర్వ పరిహార పక్షించి అక్రమ కేసులు ఈ ఫామ్ హౌస్ కేసుకు సూత్రధారుల మీద కేసు కూడా నమోదు చేయాలి. Number four, custom milling rice ఏదైతే ఉందో మీరే పెట్టించడం జరిగింది, దాని మీద కూడా లోతైన దర్యాప్తు చేయాలి. లేకుంటే సిబిఐ డబ్బులు ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి సిబిఐకి చేయాలి.